ఎమ్మెల్యేలు రాష్ట్ర సంపదగా తయారు కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షించారు. అసెంబ్లీని ప్రజా సమస్యల పరిష్కార వేదికగా వినియోగించుకోవాలని సూచించారు. ఎమ్మెల్యేల అవగాహన సదస్సులో పాల్గొన్న ముఖ్యమంత్రి 9 సార్లు ఎమ్మెల్యేగా తన అనుభవాలు పంచుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్నప్పటికీ ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకుంటానని చెప్పారు. అసెంబ్లీ సమావేశాలను ఎమ్మెల్యేలంతా సీరియస్గా తీసుకోవాలని చంద్రబాబు సూచించారు. ఎవరే సబ్జెక్టు మాట్లాడుతున్నారో కూడా నోట్ చేసుకుంటానని స్పష్టం చేశారు. కేంద్ర బడ్జెట్లో నిధుల కేటాయింపుల గురించి అధ్యయనం చేస్తే ఎమ్మెల్యేలకు ఉపయోగపడుతుందని అన్నారు. పనిచేయాలన్న ఆసక్తి ఉంటే ఏదైనా సాధ్యమవుతుందని దిశానిర్దేశం చేశారు. ప్రజలకు అవసరాలేంటి, ఏం చేశామన్నది చెప్పడానికి అసెంబ్లీ సరైన వేదికగా అభివర్ణించారు. తాము పంపిన ప్రతినిధి అసెంబ్లీలో తమ కోసం ఏం మాట్లాడుతున్నారో ప్రజలు ఎప్పుడూ గమనిస్తుంటారని సీఎం గుర్తు చేశారు. సమస్యలను పక్కనబెట్టి బూతులు మాట్లాడితే ప్రజలు సహించరని, ఈ విషయం ఇప్పటికే రుజువైందని అన్నారు. సమావేశాల నిర్వహణ పట్ల సభ్యులు అభిప్రాయాలను పంచుకోవాలని సీఎం సూచించారు.